జాన్ వెస్లీ దైవజనులు కూడా పైకి రావాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. సరే సరే, అలాగే కారణాల వల్ల మనకు రాలేదు. అలాగే సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాం. రండి రండి బ్రదర్. జాన్ బిన్ని బోర్డును ప్లే చేశారు, వారింత పేట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి సుందర్ రాజన్నయ్య గారు, అలాగే ఇశ్రాయేలు పాస్టర్ గారు త్వరగా రావాలి. ఇస్రాయేల్ పాస్టర్ గారు త్వరగా రావాలి. వయసు చేస్తూ ఉన్నాను. ఎనికి రండి అయ్యా. అయ్యా కొద్దిగా మేడం వాళ్ళందరూ ఉన్నారు. పేట మనవి చేస్తున్నాను. పాస్టర్ రవికుమార్ గారు వారిని కూడా వేదిక, Christian JAC vice president Ravikumar గారిని కూడా, కిరణ్ కుమార్ గారు బైబిల్ సొసైటీ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. వారిని మరి పాస్టర్ జాన్ వెస్లీ గారు యేసు కృపా మినిస్ట్రీస్ వారిని కూడా త్వరగా రావాలి. అలాగే గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సన్మానానికి. అలాగే వాసన్నను కూడా పైకి రావాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. గారు, అలాగే మనోజ్ గారు, అలాగే ప్రభు నైవేద్యం గారు, ఎన్ఎన్ రాజన్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు రావాల్సిన కాలేబు గారు, దైవజనులు, పెద్దలు సమూయేలయ్య గారు, సురేష్ అన్న గారు త్వరగా రావాలి. జాన్ వెస్లీ గారు పాస్టర్, మరి వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ తర్వాత గారు, ఇసాక్ గారు, దావీదు గారు, జోసెఫ్ గారు, చిరంజీవి దేవదాస్, ఎస్బీఐ జాన్ పాలయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు కూడా రావాల్సిందే ప్రభుపేట. మన ఏసీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఫిరోజ్ అన్న గారు ఉన్నారు. అన్న కొంటే బాగుంటుంది.
వస్తున్నారు, దబదబ వేయించుకున్నారు, పోతున్నారు నా.
మరి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. సెల్ అన్న లైన్లో రండి.
అందరూ భోజనం చేసుకొని వెళ్ళాలి. అందరికి భోజనాలు ఏర్పాటు చేసినారు.
కూడా భోజనాలు మరి ఉన్నాయి. మన మధ్యలో టీడీపీ నాయకులు నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి రండి రండి రండి, దైవజనులు పైకి రండి. మరి ఇంతటి చక్కటి దేవునికి మొట్టమొదటిగా వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే NMD ఫిరోజ్ సార్ యువ నాయకులు ఇటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని సేవకులందరినీ కూడా వారు గౌరవించడం, సన్మానించడం చాలా సంతోషకరం. వారికి నిండు వందనాలు, వారి కుటుంబానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. డిఎండబ్ల్యూఓ మేడం గారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
అసలు ఏ ప్రోగ్రామ్ దాకా అలాగే మంచి భోజనం నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. ఫిరోజన్న సమక్షంలో అందరూ కమ్మగా భోంచేసి ప్రభు ఆశీర్వాదాలు పొందుకుని ఎవరైనా పైకి రావాలి. సన్మాన కార్యక్రమం జరుగుతుంది ఫిరోజన్న చేతుల మీదుగా. ఈ మంచి సువర్ణ అవకాశం, చరిత్రలో భాగమైందంటే ఇది గొప్ప అవకాశం అని ఫరూక్ సార్ చేతుల మీద చేయబోతున్నారు. నర్సింగ్ ఫ్యామిలీ మనం చేస్తున్నాం. అన్న చేతుల మీద సన్మాన సేవ చేస్తున్నటువంటి సార్ గారు రావాలి. అన్న చేతుల మీద శభాష్ ఇక్కడ రావాలి అన్న చేతుల మీద సన్మాన కార్యక్రమానికి. అలాగే ప్రభాకర్ అన్న గారు, ప్రభాకర్.